Guntur Srikakulam both teams మన గ్రామ సర్పంచ్
Loyal competition, respecting rules and regulations which govern them and desires to participating them with true sportsmanship for the
మరియు వార్డు మెంబర్ అయినటువంటి
వెళ్ళిపోయి నిద్రపోతున్నాడు, నేను లేపేయండి.
అన్ని జిల్లాల క్రీడాకారులు ఫుట్బాల్ ఆడి కానిస్టేబుల్ గా సార్ని ఖచ్చితంగా కలవాలి అనే ఉద్దేశంతో వచ్చి సార్ చీఫ్
అన్ని విషయాలు చెప్పి ఒక ఉద్యోగస్తుడిగా ఈరోజు నిలబడి నేను ఉన్నానంటే దానికి ప్రథమ కారణం మా రామాంజనేయులు సారు, మా గురువు గారు అని చెప్పి సగౌరవంగా చెప్పుకుంటున్నాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే సారు ఉండేవారు, ఇప్పుడు ఆ యాక్టివ్ ఇంకా ఏం తగ్గినట్టు అనిపిస్తుంది.
నేను డాక్టర్ మహబూబ్ బాషా, నేను ఈ ఆంధ్రప్రదేశ్ మహిళా వ్యాయామోపాధ్యాయుల పర్యవేక్షకుడిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈరోజు ఈ పాటూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఈ యాభై మూడవ రాష్ట్ర స్థాయి సీనియర్ మహిళల హ్యాండ్బాల్ పోటీలు నిర్వహించడం స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు ఇనాగరేషన్లో గ్రామ సర్పంచ్ గారు, గ్రామం నుంచి ఇతర పెద్దలు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారు, రాష్ట్ర వ్యాయామోపాధ్యాయ సంఘ అధ్యక్షుల వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని మా మిత్రులు రమణయ్య గారు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి, శ్రీకాకుళము, నంద్యాల, కర్నూలు అన్ని జిల్లాల నుంచి చాలా క్రీడాకారులు అందరూ ఎంతో ఉత్సాహంతో ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన క్రీడాకారులకి ఇక్కడ వసతి సౌకర్యాలు కూడా చాలా చక్కగా అందుబాటులో ఉంచారు. వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కానీ, అకామిడేషన్ కానీ, హైజీనిక్ ఫుడ్ కానీ, and medical facilities and all all other requirements అన్నీ చక్కగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ పోటీల్లో పాల్గొని గెలిచిన విద్యార్థుల్ని ఇది మళ్ళీ సెలక్షన్ ట్రయల్స్ ద్వారా జాతీయ సీనియర్ మహిళల టీంని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టీము రేపు రాబోయే రోజుల్లో బీహార్ రాష్ట్రంలో జరిగే జాతీయ పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇన్ జనరల్గా ఈ సీనియర్ పోటీల్లో పాల్గొనే క్రీడాకారులు రాష్ట్రంలో చాలా అరుదుగా ఉంటారు. అలా క్రీడాకారులు రేపు రాబోయే మెడికల్ సీట్లలో కానీ, డెంటల్ సీట్లలో కానీ, ఇంజనీరింగ్ సీట్లలో కానీ ఆ క్రీడాకారులు ఎక్కువగా అవకాశాలు పొందే అవకాశం ఉంది. అలాగే క్రీడల కోటా కూడా ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో స్పోర్ట్స్ కోటా చాలా చక్కగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. అందులో భాగంగా క్రీడాకారులకి చాలా నగదు ప్రోత్సాహకం దాదాపు ఇరవై ఐదు లక్షల నుంచి ఏడు కోట్లుగా పెంచి గౌరవ ముఖ్యమంత్రుల వారు ఇచ్చున్నారు. అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రుల వారు కూడా విద్యాశాఖలో విద్యార్థులకి క్రీడల పట్ల మక్కువ ఎక్కువగా ఉంచడానికి కోసంతో చక్కగా అకాడమిక్ క్యాలెండర్లందు స్పోర్ట్స్ అండ్ గేమ్ నిర్వహించడం, అందులో భాగంగా దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో ఈ సంవత్సరము ప్రతి పాఠశాలకి క్రీడా పరికరాలు ఇచ్చే ఉద్దేశంతో హై స్కూల్కి ముప్పై వేలు, యూపీ స్కూల్కి పాతిక వేలు లెక్కన ఇండెంట్ పెట్టమని ఆన్లైన్ పోర్టల్లో కూడా పెట్టారు. రాష్ట్రంలో ఉన్న దరిదాపు నలభై నాలుగు వేల పాఠశాలలు ఈ రోజుకి ముప్పై వేల పాఠశాలలు ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప హర్షించదగ్గ విషయం. ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. క్రీడాకారులకు ఈ విధంగా క్రీడల్లో ప్రోత్సహించడం వల్ల వాళ్లకు మానసిక, శారీరక ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. కానీ ఈ అన్ని విషయాలు గుర్తుపెట్టుకొని భవిష్యత్తు రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా రూపుదిద్దడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని రమణయ్య గారు చక్కగా నిర్వర్తించాడు. వారి యొక్క కృషిని అభినందించాలి. అలాగే గ్రామ పెద్దలు, గ్రామంలో అందరూ ఈ పోటీలకు సహకరిస్తూ, ముఖ్యంగా మరీ ముఖ్యంగా రమణయ్య గారి మిత్రులు రెయిన్బో స్కూల్ కరస్పాండెంట్స్ వారు వాళ్ళు అకామిడేషన్ చక్కగా ప్రొవైడ్ చేశారు. ఇలాంటి దాతలు అందరూ సహకరించి క్రీడా పోషకులుగా ఉండి క్రీడల్ని పోషిస్తే రాబోయే రోజుల్లో క్రీడలకి మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తున్నాను. ఒకటి ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ ద్వారా పత్రికా ప్రముఖంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు ఈ కృషితో దీన్ని వైడ్ పబ్లిసిటీ చేసి అందరికీ క్రీడల పట్ల మక్కువ కలిగించాలి. ఎస్పెషల్లీ తల్లిదండ్రులకి దీనివల్ల ఉపయోగం ఏంది, దీనివల్ల భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మీ ద్వారానే రావాలని ఆశిస్తున్నాను.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.